తమిళనాడు వెళ్తే తప్పకుండా దర్శించవలసిన ఆలయాలు ఏంటో ఈ వీడియోలో చూద్దాం. వీడియోని చూసే ముందుగా వీడియోని ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. శ్రీ రామనాథస్వామి దేవాలయం. ఈ దేవాలయం రామేశ్వరంలో ఉంది. ఇది 12 జ్యోతిర్లింగ దేవాలయాల్లో ఒకటి. మీనాక్షి అమ్మవారి దేవాలయం. ఈ దేవాలయం మదురై పట్టణంలో ఉంది. శ్రీ రంగనాథస్వామి దేవాలయం. ఈ దేవాలయం శ్రీరంగంలో ఉంది. ఈ ఆలయంలో ప్రధాన దైవం విష్ణువు. ఈ దేవాలయం భారతదేశంలోనే అతిపెద్ద దేవాలయం. బృహదీశ్వర ఆలయం. ఈ ఆలయం తంజావూరులో ఉంది. ఈ ఆలయం యునెస్కో వారిచే ప్రపంచ వారసత్వ ప్రదేశంగా గుర్తింపబడింది. నటరాజస్వామి దేవాలయం. ఈ ఆలయం చిదంబరంలో ఉంది. ఇది పంచభూతలింగ క్షేత్రాల్లో ఒకటైన ఆకాశలింగ క్షేత్రం. అరుణాచలేశ్వర స్వామి దేవాలయం. ఈ దేవాలయం తిరువన్నమలైలో ఉంది. ఇది పంచభూతలింగ క్షేత్రాల్లో ఒకటైన అగ్నిలింగ క్షేత్రం. కార్తీక పౌర్ణమి నాడు ఇక్కడ జరిగే గిరి ప్రదక్షిణ ఎంతో ప్రసిద్ధి చెందింది. వరదరాజ్ పెరుమాళ్ దేవాలయం. ఇది కాంచీపురంలో ఉంది. కామాక్షి అమ్మవారి దేవాలయం. ఇది కాంచీపురంలో ఉంది. ఈ దేవాలయం అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటి. ఏకాంబరేశ్వర దేవాలయం. ఇది కాంచీపురంలో ఉంది. ఇది పంచభూతలింగ క్షేత్రాల్లో ఒకటైన పృథ్వీలింగం. కైలాసనాథ ఆలయం. ఇది కాంచీపురంలో ఉంది. శివుని యొక్క ఆలయాల్లో ఈ ఆలయం అతి పురాతనమైనదిగా చెప్పబడుతోంది. సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం. ఈ దేవాలయం తిరుచెందూరులో ఉంది. శ్రీ విల్లిపుత్తూర్ ఆండాల్ దేవాలయం. ఈ దేవాలయం శ్రీ విల్లిపుత్తూరులో ఉంది. అరుల్మిగు దండాయుధపాణి స్వామి దేవాలయం. ఈ దేవాలయం పళనిలో ఉంది. ఈ దేవాలయంలో సుబ్రహ్మణ్య స్వామి వారు ప్రధాన దైవం. ఐరావతేశ్వర దేవాలయం. ఈ దేవాలయం కుంభకోణంలో ఉంది. ఆది కుంభేశ్వర దేవాలయం. ఈ దేవాలయం కుంభకోణంలో ఉంది. జంబుకేశ్వర దేవాలయం. ఈ దేవాలయం శ్రీరంగంలో ఉంది. ఇది పంచభూతలింగ క్షేత్రాల్లో ఒకటైన జలలింగం క్షేత్రం. ఇలాంటి మరెన్నో పురాతనమైన దేవాలయాలు తమిళనాడులో ఉన్నాయి. ఇలాంటి మరిన్ని ఆసక్తికర వీడియోలు చూడటం కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి.